రాష్ట్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన కాళేశ్వర ముక్తీశ్వర పుణ్యక్షేత్రం సరస్వతి పుష్కరాలకు సిద్ధమైంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో రేపటి నుంచి ఈ నెల ఇరవై ఆరు వరకు సరస్వతి నది పుష్కరాలు వైభవంగా జరగనున్నాయి. ఈ వేడుకలకు తెలంగాణతో పాటు ఏపీ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరు కానున్నారు. ప్రతిరోజు దాదాపు లక్ష మంది భక్తులు వస్తారని అధికారులు భావిస్తున్నారు. దీనికి తగినట్లుగా ఏర్పాట్లు చేస్తున్నారు. దక్షిణ భారతదేశంలో ఒక కాళేశ్వరంలోనే సరస్వతి పుష్కరాలు జరుగుతుండటం విశేషం. సరస్వతి నదిని త్రివేణి సంగమం వద్ద ప్రవహించే అంతర్వాహినిగా పరిగణిస్తారు. ఈ పుష్కరాన్ని బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి పన్నెండు రోజుల పాటు ఆచరిస్తారు. మే పద్నాలుగున రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించే సమయంలో పుష్కర కాలం ప్రారంభం కానుంది. మరుసటి రోజు సూర్యోదయం నుంచి పుష్కర పుణ్యస్నానాలు ఆచరించాల్సి ఉంటుందని కాళేశ్వరం పుణ్యక్షేత్ర ఆలయ అర్చకులు తెలియజేశారు. నది ఒడ్డున ఉన్న పది అడుగుల సరస్వతి విగ్రహం, అరచేతుల్లో తాళపత్ర గ్రంథాల నిర్మాణం ఈ పుష్కరాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఒకే పానపట్టంపై రెండు శివలింగాలు ఉన్న పుణ్యక్షేత్రం కాళేశ్వరం ఒక్కటే కావటం గమనార్హం. ఈ రెండు లింగాలకు నిత్యం అభిషేకించిన నీరు గోదావరి ప్రాణహిత నదుల సంగమ స్థానంలో కలుస్తుండటంతో ఇక్కడి సరస్వతి నదిని అంతర్వాహినిగా పిలుస్తారు. గతంలో రెండు వేల పదమూడులో సరస్వతి పుష్కరాలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరుగుతున్న తొలి పుష్కరాలు ఇవే కావటం గమనార్హం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్తో పాటు రాజస్థాన్లోని పుష్కర్, గుజరాత్లోని సోమనాథ్ త్రివేణి సంగమంలో కూడా సరస్వతి పుష్కరాలు జరగనున్నాయి.